Hi friends, welcome to my channel. ఇక కేదార్ దాత్రిలా సంగీత్ ఫంక్షన్ హడావుడిగా, ఆనందంగా, హ్యాపీగా జరుగుతూ ఉండగా ఇక బామ్మగారు ఊరి నుండి బయలుదేరుతారు. బామ్మగారు నిషితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఇక బామ్మగారు ఇలా అంటూ ఉంటారు, ఏంటమ్మి సంబరాలు జరుపుకుంటున్నారా? మీకు ఒక మంచి విషయాన్ని, శుభవార్తని తీసుకొస్తున్నా అని బామ్మగారు నిషితో అంటుండగా, మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు బామ్మగారు అని నిషి అంటూ ఉంటుంది. ఇక జగదాత్రికి కేదార్కి పెళ్ళి కాలేదు అని చూపించడానికి వీడియో ప్రూఫ్ ఉందని చెప్పాను కదా, ఆ అబ్బాయి ఊరెళ్ళాడు, వచ్చాక ఆ అబ్బాయితో సహా ఆ వీడియో ప్రూఫ్ని తీసుకొస్తాను అని చెప్పాను కదా, ఇప్పుడు ఆ అబ్బాయిని వీడియోని తీసుకొస్తున్నాను అని బామ్మగారు నిషితో చెప్తుండగా నిషి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆ ఫంక్షన్లో ఉండగానే బామ్మగారు ఆ అబ్బాయి ఇద్దరూ కలిసి కార్లో నుండి దిగడం జగదాత్రి కేదార్లు చూసేస్తారు. ఇక జగదాత్రి కేదార్లు ఇద్దరు బామ్మగారిని బయటే ఆపే ప్రయత్నం చేసినా కూడా ఫలితం లేకుండా బామ్మగారు వాళ్ళిద్దరి మాట వినకుండా ఆ అబ్బాయిని తీసుకొని లోపలికి వస్తూ ఉంటారు. ఇక దాత్రి కేదార్లు ఇద్దరు టెన్షన్ పడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. దాత్రి ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు నానమ్మ మనకు పెళ్ళి అవ్వలేదు అని వీడియో చూపించి ప్రూవ్ చేస్తే ఇక మన మాటని ఇంట్లో ఎవరు నమ్మరు. ఆ తర్వాత నువ్వు సుధాకర్ మామయ్య కొడుకు అని ఆధారాన్ని తీసుకొచ్చినా కూడా ఇంట్లో వాళ్ళు ఎలా నమ్మరు? ఇప్పుడు ఎలా కేదార్ అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. కేదార్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ వీడియో ప్రూఫ్ని కౌశిక్కి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ చూపించకుండా దాత్రి ఏ విధంగా అడ్డుకోనుంది, బామ్మగారిని ఏ విధంగా మాయ చేసి వాళ్ళిద్దరికీ పెళ్ళయిందని దాత్రి నిరూపించుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.